ఏపీలో పోలింగ్ ముగిసింది. ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు అధికారులు. అలాగే స్ట్రాంగ్ రూమ్ల దగ్గర పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. కానీ హీట్ మాత్రం తగ్గలేదు. దీంతో నిన్న గొడవలు జరిగిన చోట ముందు జాగ్రత్తగా పోలీసు బలగాలను మోహరించారు అధికారులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేశారు. ఏపీలో పోలింగ్ ముగిసింది. ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు అధికారులు. అలాగే స్ట్రాంగ్ రూమ్ల దగ్గర పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. కానీ హీట్ మాత్రం తగ్గలేదు. దీంతో నిన్న గొడవలు జరిగిన చోట ముందు జాగ్రత్తగా పోలీసు బలగాలను మోహరించారు అధికారులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేశారు. Srikakulam జిల్లాలో గతంలో ఎన్నడూ లేనంతగా ఎన్నికల పోలింగ్ ప్రక్రియ అర్ధరాత్రి వరకు కొనసాగింది. గంటల పాటు క్యూ లైన్లో నిలబడిన సిక్కోలు వాసులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
జిల్లాలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జిల్లాలోని 10 నియోజకవర్గాలతో కలిపి ఓవరాల్గా 72.22% పోలింగ్ శాతం నమోదైంది. ప్రధానంగా ఉదయం నుంచి కూడా చాలా చోట్ల ఈవీఎంలు మొరాయించిన పరిస్థితి ఉంది. ఇక దీంతో జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో కూడా కొన్ని చోట్ల 10:30, అలాగే కొన్ని చోట్ల మధ్యాహ్నం 1 గంట 2 గంటల సమయంలో పోలింగ్లు ప్రారంభమైన పరిస్థితి ఎదురవుతుందని చెప్పొచ్చు. ప్రధానంగా సిబ్బందికి చాలా వరకు ఎన్నికలలో విధులు నిర్వర్తిస్తున్న సిబ్బందికి సరైన అవగాహన లేకపోవడం ఒక ఎత్తు అయితే, సాంకేతికమైన సమస్యలు ఈవీఎంలు కానీ అలాగే వీవీప్యాట్లలో వచ్చిన తలెత్తిన సాంకేతిక సమస్యలను పరిష్కరించేందుకు ఎవరైతే టెక్నికల్ సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బంది వచ్చి ఏదైతే ఆ ఈవీఎంలను మొత్తం చెక్ చేయడం, వాళ్ళు వెళ్ళిన కొద్దిసేపటికే అవి పని చేయకుండా ఉండిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూస్తే జిల్లాలో అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ జరిగిన పరిస్థితి ఉంది. ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలంలో మండలంలో ఉన్న జీరుపాలెంలో కూడా దాదాపుగా 12 గంటల సమయం దాటే వరకు కూడా పోలింగ్ జరిగింది. అలాగే పలాస నియోజకవర్గంలోని వజ్రపుకొత్తూరులో ఉన్న ఏదైతే నువ్వలరేవు గ్రామం ఉందో ఆ గ్రామంలో కూడా 11:30 గంటల వరకు కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగింది. ఇక మెళియాపుట్టి ప్రాంతం మారుమూలగా ఉండే పాతపట్నం నియోజకవర్గంలో ఏజెన్సీ ప్రాంతంలో దూరంగా ఉండే మెళియాపుట్టిలో కూడా ఏదైతే చీపురుపల్లి గ్రామం ఉందో అక్కడ కూడా మధ్యాహ్నం 1:30 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. ఈ పోలింగ్ ప్రక్రియ పూర్తయ్యేపాటికి రాత్రి 10 గంటల వరకు దాటింది. ఇక అటు అదే పాతపట్నం నియోజకవర్గంలో చూస్తే ముఖ్యంగా ఎల్లనపేటలో పోలింగ్ బూత్ నెంబర్ 164లో మధ్యాహ్నం వరకు కూడా పోలింగ్ ప్రారంభం కాని పరిస్థితిలో సాయంత్రానికి పెద్ద ఎత్తున క్యూ లైన్లో మొత్తం ఏదైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా క్యూ లైన్లో నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అలాగే అదే ఎల్లనపేటలో మరొక గ్రామంలో ఒక వృద్ధుర ఏదైతే ఒక దివ్యాంగురాలకి సంబంధించి ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు వినియోగానికి సంబంధించి చాలాసేపు స్తబ్దత నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఒక్క ఓటు వేస్తే ఆ పోలింగ్ బూత్లో మొత్తం ఓట్లన్నీ కూడా పోలైన పరిస్థితి ఉంది. కానీ ఆ దివ్యాంగురాలకి ఎవరైనా సహాయం చేస్తే కానీ పోలింగ్ బూత్కి వెళ్ళి తన ఓటు వినియోగించుకునే అవకాశం లేదు. అయితే ఆ మేరకు ఎవరు సహకారం అందించేందుకు కూడా ముందుకు రాని పరిస్థితి. దీనికి కారణం స్థానికంగా ఉన్న అక్కడ ఎవరైతే ఒక పార్టీకి సంబంధించిన పోలింగ్ ఏజెంట్ ఉన్నాడో అతను ఎవరు ఈమెకు సహాయకురాలుగా వెళ్ళకూడదు, వేరే ఎవరైనా వెళ్తే ఆమె తరపున ఆ పార్టీకి తగ్గట్టుగా ఓటు వేసుకునే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు నిలువరించిన పరిస్థితి. దీంతో సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల సమయం వరకు సుమారు 5 గంటల పాటు ఆ దివ్యాంగురాలు ఆ ఒక్క ఓటు వినియోగించుకునే అవకాశాని కోసం దాదాపుగా 5 గంటల పాటు ఆ పోలింగ్ బూత్లోనే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇక జిల్లా మొత్తంగా చూస్తే కనుక మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో చూస్తే కనుక ప్రధానంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఓవరాల్గా 69% పోలింగ్ నమోదైంది. అలాగే టెక్కలిలో 68% పోలింగ్ నమోదైంది. పలాసలో 73.17% పోలింగ్ నమోదైంది. పాతపట్నంలో 70.22% పోలింగ్ నమోదైంది. అలాగే Srikakulam లో 66% పోలింగ్ నమోదైంది. ఆమదాల వలసలో 72% పోలింగ్ నమోదైంది. ఇచ్చర్లలో 76.52% పోలింగ్ నమోదైంది. ఇక నరసన్నపేటలో 80.75% పోలింగ్ నమోదైంది. రాజాంలో 72.85% పోలింగ్ నమోదైంది. పాలకొండలో 73.74% నమోదైంది. ఓవరాల్గా చూస్తే జిల్లా మొత్తంగా 72.22% పోలింగ్ నమోదైతే అత్యల్పంగా Srikakulam అసెంబ్లీ నియోజకవర్గంలో కేవలం 66% మాత్రమే పోలింగ్ నమోదైంది. అత్యధికంగా నరసన్నపేటలో 80.75% పోలింగ్ నమోదైంది. అయితే ఇక ఓవరాల్గా పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో చూస్తే Srikakulam పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో కలిపి పార్లమెంటు వరకు చూస్తే పోలింగ్ శాతం 71.31%గా నమోదైంది. అయితే ఏదైతే ఈ ఓటర్ల సంబంధించి అర్ధరాత్రి వరకు కూడా ఈ పోలింగ్ సరళి కొనసాగిన సందర్భంలో ఓటర్లు చాలా చోట్ల తీవ్ర ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈవీఎంలు పనిచేయకపోవడం, అలాగే వీవీప్యాట్లు సరిగా స్లిప్పులు రాకపోవడం, కొన్ని చోట్ల వాటికి బ్యాటరీలు లేకుండా తీసుకువెళ్ళిన పరిస్థితి, కొన్ని చోట్ల ఏదైతే వీవీప్యాట్లో వచ్చే స్లిప్పులకు సంబంధించి ఆ పేపర్ రోల్స్ ఉంటాయి, ఆ రోల్స్ అయిపోయిన పరిస్థితి, ఇలాంటి అనేక రకమైన సాంకేతిక సమస్యలు, టెక్నికల్ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో దానివల్ల చాలా చోట్ల పోలింగ్ సరళి బాగా ఆలస్యమైన పరిస్థితి ఉంది. అటు జిల్లా అధికారులు కూడా సాధ్యమైనంత తొందరగా ఈ పోలింగ్ ప్రక్రియను ముగించేందుకు ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా 12 గంటలు దాటినంత వరకు కూడా ఈ పోలింగ్ కొనసాగిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏదైతే ఈవీఎంలన్నీ ఉన్నాయో స్ట్రాంగ్ రూమ్కి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తానికి చూస్తే జిల్లాలో గతంలో పోల్చుకుంటే పోలింగ్ శాతం బాగానే ఉందని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇంత తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడి ఓటర్లు ఎప్పుడు తమ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి అయితే లేదని మొత్తం ఓవరాల్గా ఉన్న పరిస్థితి అయితే తెలుస్తుంది. కెమెరా పర్సన్ సురేష్తో అశోక్, ntv, Srikakulam జిల్లా.